అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో, అంటే నిన్నటి రోజున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి మొదటి విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు? మనకు ఈ నెల 22 నుంచి కూడా ఏపీలో అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు ఈ పథకానికి సంబంధించి వాళ్ళు కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక ఈ నెల 22వ తారీఖు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా మనకు రైతులకు సంబంధించి annadata sukibhava పిఎం కిసాన్ డబ్బుల విడుదలకు సంబంధించి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక రైతులందరూ కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తాయండి. ఇప్పటికే ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చేసుకుని రెడీగా ఉండండి. ఇక 22 నుంచి అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాయి. అసెంబ్లీ సమావేశాల్లో మనకు ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు ఆమోదం తెలిపి వారికి డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. 9,000 రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.